సత్యని మీటింగ్కి తీసుకొచ్చి భలే స్ట్రోక్ ఇచ్చావు జై. నువ్వు వేసిన స్కెచ్కి బ్రహ్మలాంటోడే మూసుకుని పోయాడు. ఆ 40 మంది ఎమ్మెల్యేని కూడా మన వైపు లాగేశావంటే నీకు గుడి కట్టిచ్చేస్తానయ్యా.
కొంచెం వెయిట్ చేయండి వరం గారు, అసలు విషయం రేపు చూస్తారు.
వెళ్ళక తప్పదంటున్నావు. ఎక్కడికైనా వెళతావమ్మా.
ఇప్పటి వరకు మీరు నాకు చేసిన సాయం చాలా ఎక్కువ అన్నయ్య. ఇక నేను మీ మీద ఆధారపడలేను, వెళ్తాను.
చూడమ్మా, ఈ ఆశ్రమం మనలాంటి అనాథలకు రక్షణాలయం. బయట ప్రపంచంలో ఇమడలేకే కదా మనందరం ఇక్కడికి చేరుకున్నాం. మళ్ళీ అక్కడికే వెళ్తానంటున్నావు, ఎలా నెగ్గుకురాగలవు?
వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. నన్ను ఇంకా ఆపకన్నయ్య.
సరే, నీ ఇష్టం. ఇది ఉంచమ్మా, కాదనుకో, తీసుకో. జాగ్రత్తమ్మా, తను ఎక్కడికి వెళ్ళాలో అక్కడ దింపేసి రండి.
అట్టాగేనయ్యా.
చూడమ్మా, నీకెప్పుడు ఏ కష్టం వచ్చినా నీకంటూ ఓ పుట్టిల్లుంది. అలాగే ఈ అన్నయ్య ఉన్నాడు, మర్చిపోకు.
మీరెన్నైనా చెప్పండి, ఆ దేవుడి లాంటి మనిషిని మోసం చేయడం తప్పండి.
ఇది మోసం కాదే, నేను నీతో కలిసి ఉండాలనే ఆశ.
లాస్ట్ మంత్ నీ క్రెడిట్ కార్డ్ నుంచి అన్నెసెసరీ ట్రాన్సాక్షన్స్ ఏంటి? అంత అవసరమే వచ్చింది నీకు?
అక్క ప్లీజ్ గివ్ మీ బ్రేక్, అసలే హెడేక్గా ఉంది.
సత్య, మళ్ళీ స్టార్ట్ చేశారా?
వద్దు వద్దు అని చెప్పినా మీరిచ్చారు కదా credit card. Last month 3.5 lakhs cash withdraw చేసింది. ఎందుకని అడిగితే నోరు మీద పెట్టలేదు. ఒక్కటిస్తే కదా.
సత్య స్టాప్. జాన్వి చిన్నపిల్లేం కాదు, you know that.
నేను కాదు, మీరే దాన్ని చిన్నపిల్లలా చూస్తూ బాగా చనువిస్తున్నారు.
I know. నువ్వు వెళ్ళి ఎన్ఎన్టీవీ న్యూస్ చూడు.
What?
This something important and you'll feel better.
Don't support her Jai. దీని వాలకం చూస్తుంటే something is wrong.
You go, I'll handle. Go.
లోకల్ డ్రగ్స్ వాడుతున్నావా? కావాలంటే నన్ను అడగమన్నానుగా. టెంప్టింగ్గానే ఉన్నావు, కానీ నీకంటే ఇంపార్టెంట్ విషయం నాకు బయట ఇంకోటి ఉంది. Say no to local drugs.
చెప్పండి రేణు గారు, మీకు జరిగిన దారుణమైన అన్యాయం గురించి పోలీసులతో చెప్పకుండా NNTV ఛానల్లోనే మాట్లాడాలని ఎందుకు అనుకున్నారు?
భయం వేసిందండి. ఆయనకున్న పేరు పరపతి వాడి నన్ను నా బిడ్డని ఏదైనా చేస్తాడేమో అని భయం వేసింది.
భయపడకండి, మీకు న్యాయం జరిగే వరకు మా NNTV channel మీతో కలిసి పోరాడుతుంది. చెప్పండి.
నన్నెవడో మోసం చేసి పారిపోయాడని అందరితో అబద్ధం చెప్పాను. కానీ వీడు బ్రహ్మకు నాకు పుట్టిన బిడ్డ.
అన్నా అని పిలిచివి, అబద్ధం ఆడుతీవి. నిన్ను ఎత్తుకపోయి ఎడ్గడ్డకు పెట్ట, నేను నరికేయ్యా.
ఇది నీ ప్లానా, జయదేవ్ ప్లానా?
నాకు టీఆర్పీ కావాలి, వాళ్ళకి పొలిటికల్ ప్రాఫిట్ కావాలి. సో ఎవరి ప్లాన్ అయితే ఏంటి?
అందరి ముందు అన్నయ్య అని పిలవమనేవాడు. నరకం అనుభవించాను ఆశ్రమంలో. నా ఒక్క విషయమే కాదు, అక్కడ ఆశ్రమాన్ని అడ్డెట్టుకుని బ్రహ్మ ఇలాంటి ఘోరమైన పనులు ఎన్నో చేస్తున్నాడు. ఎంతో మంది నరకం అనుభవిస్తున్నారు. దయచేసి నాకు నా బిడ్డకి రక్షణ కల్పించండి, న్యాయం చేయండి.
ఇదండి రేణుకకి జరిగిన అన్యాయం. పెద్ద మనుషుల ముసుగుల్లో ఉంటూ వాళ్ళు చేసే ఘోరాలు వింటుంటే ఈ సమాజం ఎటువైపు వెళ్తోందా అనిపిస్తుంది. ఇలాంటి వారికి శిక్ష పడేంత వరకు NNTV పోరాటం ఆగదు.
ఈ విషయం వదలకూడదు.
ఈ రాష్ట్రంలో ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా పోరాటం చేయడానికి మన సత్తా పార్టీ ఉందని మర్చిపోవద్దు.
నేను అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ సెన్సేషన్ అయింది సార్. కానీ బ్రహ్మ ఎలా రియాక్ట్ అవుతాడో అని కొద్దిగా భయంగా ఉంది సార్.
ఇప్పటి నుంచి ప్రొఫెషనల్గా కాకుండా పొలిటికల్గా థింక్ చేయి. అప్పుడు బ్రహ్మ ఏంటి, వాడు పైన ఉన్నోడు కూడా కిందకు రావాల్సిందే.
ఇది బ్రహ్మ అరెస్ట్ వారెంట్ మేడం. కానీ ఆయన మీ పార్టీలో ముఖ్యమైన నేత. పార్టీ ప్రెసిడెంట్గా మీ కోఆపరేషన్ ఉంటేనే మేము ఈ పనిని స్మూత్గా ఎగ్జిక్యూట్ చేయగలుగుతాం.
జరిగిన తప్పుకి ఆధారాలుంటే మా పార్టీ ఆ బ్రహ్మ వెనక నిలబడదు.
ఏమిటి బ్రహ్మ ఈ అన్యాయం? పవర్ కోసం ఇంతలా దిగజారిపోవాలా?
బ్రహ్మ, బ్రహ్మ, నిన్ను పోలీసులు పట్టుకపోతానంటారు. ఇది ఏం కర్మ అయ్యా, ఇది ఏం కర్మ?
అవ్వా, నువ్వు గాబరా పడమాకే. నువ్వు పిల్లల్ని ఆశ్రమాన్ని బాగా చూసుకో. నేను ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను కదా.
హలో, ఇలా వెళ్ళి అలా వచ్చేయడానికి అది అతిథి గృహం కాదు సార్, కారాగార గృహం. లే.
వస్తానన్నాను కదా, ఇది అవసరమా?
అవసరమే sir. IPC 376, POCSO act section 4 and 5. ఇది ప్రోటోకాల్ కాదు సార్, చట్టం. చల్.
బ్రహ్మ, బ్రహ్మ వెళ్ళొద్దు బ్రహ్మ, బ్రహ్మ, బ్రహ్మ వెళ్ళొద్దు బ్రహ్మ, బ్రహ్మ వెళ్ళొద్దు బ్రహ్మ.
కీర్తి, అమ్మా, నేను ఎక్కడికి వెళ్ళట్లేదురా, వెంటనే వచ్చేస్తాగా.
అంకుల్, అంకుల్ ప్లీజ్ అంకుల్, మా బ్రహ్మను వదిలేయండి అంకుల్, ప్లీజ్ అంకుల్, మా బ్రహ్మను తీసుకెళ్ళొద్దు అంకుల్, మా బ్రహ్మను వదిలేయండి అంకుల్, ప్లీజ్ అంకుల్, వదిలేయండి అంకుల్ బ్రహ్మను.
ఊరుకోమ్మా. అరే వదిలే, నువ్వు లోపలికి వెళ్ళమ్మా. వద్దనా?
బ్రహ్మ.
గుండె బలం.
లాక్కెళ్ళండి.
సార్, ఈ cell sir. Open. Okay sir. Brahma Brahma Brahma. Road ఎక్కితే ముందో కాన్వాయ్, వెనకాల కాన్వాయ్, జనాల్లోకి వెళ్తే అన్నాను తోపు, అన్నాను తురుమని అరుపులు, గోలలు, కేకలు. ఇప్పుడేవి? My experiments with truth, Mohan Das Karamchand Gandhi. ఒక పంచి, ఈ ఎక్స్పీరియన్స్తో నువ్వు కూడా బుక్ రాయి. ఆ బుక్ పేరు my results with truth by Brahma. జనాల కోసం పోరాడితే చివరికి మనకి ఏది మిగిలిండదని చదివిన ప్రతి ఒక్కడికి తెలుస్తుంది. బెస్ట్ సెల్లర్ అవుతుంది.